గోదావరిఖని పట్టణ 5 ఇంక్లైన్ నుండి విఠల్ నగర్కు వెళ్లే రోడ్డు అధ్వానంగా మారిందని కాలనీవాసులు రోడ్డుపై బైఠాయించి ప్లకార్డులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గుంతలుగా ఏర్పడడంతో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటూ అధికారులకు ఎన్నిసార్లు విన్నపించినా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మరమ్మతులు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు కటుకు ప్రవీణ్, సంధ్యారాణి, ఉదయ్ పాల్గొన్నారు.
ఇది స్థానిక విఠల్నగర్ డివిజన్లోని పార్క్ వెంట ఈ రోడ్డు. ఈ రోడ్డు నుంచి వెళ్ళి ప్రతిరోజు నిత్యం Singareni employees first shift, second shift, రాత్రి షిఫ్ట్ వాళ్ళు, వీర్లపల్లి గ్రామస్తులు మరియు ఏటీలం కాలనీ, సెంటరీ కాలనీ, ముఖ్యంగా పెద్దపల్లి వెళ్ళే వారు కూడా ఇదే రోడ్డు యూజ్ చేస్తారు. మా విఠలనగర్ బస్తీ వాసులు, అటు మన పార్క్ దగ్గర వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదే రోడ్డు ఒక మెయిన్ రోడ్డు యూజ్ చేస్తారు. కానీ ఈ రోడ్డు అనేది చాలా నిర్లక్ష్యానికి గురైంది. పక్కనే సింగరేణి బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. పార్కు నిత్యం చాలా మంది వాకర్స్ కూడా వస్తారు. ఈ రోడ్డు వెంట చాలా మంది మాజీ కార్పొరేటర్లు కూడా ప్రతిరోజు వాకింగ్ వెళ్తారు. కానీ ఈ రోడ్డును మాత్రం పట్టించుకోవట్లేదు. అధికార పార్టీ వారైనా ప్రతిపక్ష వారైనా ఎవరు దీని గురించి పట్టించుకోవట్లేదు. ప్రతి వారానికి ఒక యాక్సిడెంట్ అవుతుంది. ఇక్కడ 5 సంవత్సరాల క్రితం ఒక ఇద్దరు చనిపోయారు ఇదే రోడ్డు మీద. గత 4 నెలల నుండి ప్రతి వారం ఒక యాక్సిడెంట్. నిన్న రాత్రి ఒక తను యాక్సిడెంట్ అయ్యి అతని కాలు మొత్తం విరిగిపోయి హైదరాబాద్లో ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అక్కడ రక్తం మొత్తం గడ్డగట్టింది. అయినా ఈ రోడ్డు గురించి ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఆడున్న బజారున్నాయని కూడా కొడతాళ్ళు, అన్ని ఎత్తాళ్ళు. మరి ఏంది ఇప్పుడు ప్రస్తుతం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మాకు కూడా సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టండి. ఇది కార్పొరేషన్ సర్పంచ్ గ్రామ పంచాయతీ అనుకుంటున్నారా? ఇది ఇంత దరిద్రంగా ఉంటుందా రోడ్డు? వర్షం పడితే మాత్రము ఒక్క సైడ్ మంచిగా ఉందని అటు నుంచి లక్షలు ఇటు ప్రతి ఒక్కరు ఒక్క సైడ్ నుంచి పోవడం వల్ల సింగరేణి ముఖ్యంగా రాత్రి డ్యూటీ వెళ్ళే వాళ్ళకైనా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కైనా ఎంతగానో ఇబ్బంది పడుతుందో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరికి తెలుసు. వారానికి ఒకరు యాక్సిడెంట్ అవుడు, 108 వచ్చుడు, హాస్పిటల్ పట్టుకపోవుడు, స్టేషన్ పోవుడు, ఇదా పద్ధతి? ఈ రోడ్డు వేయడానికి ఎందుకు? జిఎం గారికి మొన్ననే వినతి పత్రం వస్తే డీజీఎం గారికి పంపించారు. సివిల్ డిపార్ట్మెంట్కి పంపించి నెల రోజులు అవుతుంది. నెల రోజులు ఆపించడు, 2-3 సార్లు పోతే ఇప్పటికీ దీన్ని పట్టించుకోలేదు. దీని తర్వాత వచ్చిన వారికి ప్రతి ఒక్కటి పట్టించుకొని అన్ని శాంక్షన్ చేసిండు. మరి రోడ్డు గురించి నిర్లక్ష్యమా, మా బతుకుల గురించి నిర్లక్ష్యమా? ఇక్కడే సింగరేణి ఎంప్లాయీస్, రిటైర్ ఎంప్లాయీస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. డైలీ వాకర్స్ కూడా వస్తున్నారు, నడుచుకుంటూ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా స్కూల్ వ్యాన్లు ఇటు నుండి సుమారు ఒక 10 స్కూల్ వ్యాన్లు వస్తాయి, బస్సులు వస్తాయి. భాగ్యనగర్ బస్సు వస్తుంది, భాగ్యనగర్ ట్రైన్ కనెక్ట్ అయ్యే బస్సు వస్తుంది, సింగరేణి వ్యాన్ వస్తుంది. ఇక్కడ హాస్టల్ ఆ క్లబ్ దగ్గర ఉండే సింగరేణి ఎంప్లాయీస్ ఆ వ్యాన్ పోతుంది. ప్రతి ఒక్కరు అయినా ఈ రోడ్డు నిర్లక్ష్యానికి గురవుతుంది. ఖచ్చితంగా వెంటనే తక్షణ చర్యలు తీసుకొని ఈ రోడ్డు బాగు చేయాలని మా బస్తీ వాసులందరి తరఫున మేము కోరుతున్నాము.